హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరినీ నేను ఒకటి అడుగుతాను, చెప్తారా? మీరు ఎవరినైనా క్షమించారా? ఎందుకు అడుగుతున్నానంటే ఈరోజు మన కథ అంతా క్షమించటం గురించే. ఇది మీకు చాలా బాగా నచ్చుతుంది. ఒక ఊరిలో యోసేపు అనే అబ్బాయి ఉంటాడు. యోసేపు అంటే వాళ్ళ నాన్నకు చాలా ఇష్టం. యోసేపును వాళ్ళ నాన్న చాలా స్పెషల్గా చూసుకునేవాడు. అది చూసి వాళ్ళ అన్నయ్యలు చాలా కుళ్ళుకున్నారు. ఎవరైనా అంతే కదా, మన సిస్టర్స్ని కానీ బ్రదర్స్ని కానీ మనకంటే బాగా చూసుకున్నారంటే మనకు కూడా కుళ్ళొచ్చేస్తుంది కదా. అందుకనేసి వాళ్ళ అన్నయ్యలు యోసేపు మీద చాలా కోపం పెంచుకున్నారు. వాళ్ళను కూడా యోసేపులాగా స్పెషల్గా చూసుకోవటం లేదు అని కోపం పెంచుకొని వాళ్ళ అన్నయ్యలు అందరూ కలిసి యోసేపును ఒక పెద్ద గుంటలో పాడవేశారు. తర్వాత యోసేపును వేరే వాళ్లకు అమ్మేశారు. పాపం కదా, యోసేపు చాలా బాధపడి ఉంటాడు కదా. ఇప్పుడు ఆయనకి ఎవ్వరూ లేరు, యోసేపుకు ఒక దేవుడు తప్ప. దేవుడు యోసేపుకు చాలా బెస్ట్ ఫ్రెండ్ లాగా తోడుగా ఉన్నాడు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఒక పెద్ద కరువు వచ్చింది ఆ ఊరంతా. అప్పుడు యోసేపు అన్నయ్యలు ఆహారం కోసం ఐగుప్తుకు వెళ్తారు. అక్కడ అందరికీ ఆహారం ఇచ్చేది ఎవరో తెలుసా? యోసేపే. చాలా సంవత్సరాలుగా దేవుడికి ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా నమ్మకంగా ఏ తప్పు చేయకుండా ఉన్నాడు. అందుకే దేవుడు యోసేపుని గొప్ప నాయకుడిగా చేశాడు. కానీ యోసేపు అన్నయ్యలు యోసేపుని గుర్తుపట్టలేకపోయారు. ఎందుకంటే చాలా సంవత్సరాలు అవుతుంది కదా ఒకరినొకరు చూసుకోకుండా. కానీ యోసేపు వాళ్ళ అన్నయ్యలను గుర్తుపట్టాడు. కానీ వాళ్ళకు చెప్పకుండా వాళ్ళకి కొన్ని టెస్టులు పెట్టాడు. ఎందుకంటే అప్పుడు వాళ్ళ అన్నయ్యలు చాలా బ్యాడ్గా ఉండేవారు కదా, కాబట్టి కొన్ని టెస్టులు పెట్టాడు. అప్పుడు యోసేపుకు అర్థమైంది అన్నయ్యలు వాళ్ళ తప్పుని తెలుసుకొని మారిపోయారని. ఇంకా యోసేపు వాళ్ళ అన్నయ్యలను క్షమించేశాడు. యోసేపు వాళ్ళ అన్నయ్యలను హత్తుకొని బాగా ఏడ్చేశాడు. ఈ కథను బట్టి మనం ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకోవాలంటే క్షమించడం నేర్చుకోవాలి. అయితే నాకు ఒక విషయం చెప్పండి, మీ ఫ్రెండ్స్ని కానీ ఇంట్లో వాళ్ళని కానీ ఎప్పుడైనా క్షమించారా? లేదంటే ఇప్పుడే క్షమించేసేయండి. ఓకేనా? Thank you.